నేను రీసెంట్‌గా hampiకెళ్ళిన. hampiకెళ్ళినప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో, అంటే మీరు చూసే ఉంటారు hampi.
చూడకపోవడమే.
అంటే నాకు నిజంగా ఒక్కొక్క గుడిని చూసినప్పుడల్లా నాకు ఒక దగ్గర కూర్చొని ఏడవాలనిపించేది. అరే! ఎంత అద్భుతమైన కట్టడాలు, ఎంత బావుంది గుడి, చాలా అంటే కొన్ని ఎకరాల పెద్ద మొత్తంలో నిర్మించబడి చూస్తే గర్భగుడిలో దేవుడు ఉండడు.
అదే నేను దాని అక్కడికి పోయినప్పుడు నేను కవిత్వం రాసుకున్నాను.
ఆ!
hampiకి పోయినప్పుడు చాలా బాధ అనిపించింది.
ఓకే. హ్మ్.
చీకటి కమ్మింది అప్పుడే, జాతి చితికింది అప్పుడే, లింగాలు భంగమైన నంది తల నరికిన భగ్గుమనలేక జాతి భంగపాటు పొందింది, చీకటి కమ్మింది అప్పుడే, ఇప్పుడు కాదు అని అంటే అప్పుడు ఇంత భంగపాటు మనకు ఎందుకు కలిగింది అని అంటే రీజన్ ఒకటి ఏంటంటే యుద్ధానికి అందరూ సిద్ధంగా ఉండకపోయేవాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
మన దగ్గర సత్యం వధ, సత్యం వధ, ధర్మం చర అని మన దగ్గర ఒక రూల్, బేసిక్ థంబ్ రూల్ హిందూస్లో. అంటే సత్యమే మాట్లాడు, ధర్మం మీదే ఉండు, మతాలన్నీ ఒకటే, ఏ మతంలో అయినా దేవుడు ఒకటే, ఇలాంటి సద్భావన మాత్రమే అందరి లోపల ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
అసలు వీళ్ళు ఊహించను కూడా ఊహించలేదన్నట్టు ఇలా జరుగుతుంది, ఇలా చేసే కొంతమంది ఉంటారు, మనుషుల్లోనే రాక్షస స్వరూపంలో ఉంటారని అసలు ఊహించలేదు వీళ్ళు. వీళ్ళ ఊహ కూడా తట్టనంత చెడుగా ప్రవర్తించేటటువంటి వాళ్ళని వీళ్ళు చూడడం జరిగిందని. అందుకని ఆ కాలంలో మనం ఓడిపోయాము.